హాయ్ అండి, Lucky Reddy stories స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక నీకై నేను స్టోరీ పదవ భాగంలోనికి వెళ్దాం. నిన్న వస్తే పేరు కరెక్ట్గా లేదు, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా లేదు అని సాకులు చెప్పావు. ఈరోజు వస్తే ఆ పేపర్స్ లేవు, ఈ పేపర్స్ లేవంటూ నన్ను పంపించేస్తున్నావు. అసలు నాకు లోన్ ఇచ్చే ఉద్దేశం నీకు ఉందా లేదా అని సీరియస్ అయ్యాడు నందకిషోర్ మీద కృష్ణకుమార్. అప్పటి వరకు ఎవరి పనిలో వాళ్ళు ఉన్న వాళ్ళు కృష్ణకుమార్ గట్టిగా అరవటంతో అందరి చూపులు కూడా కృష్ణకుమార్ నందకిషోర్ వైపు మళ్ళాయి. సార్, నాకు కూడా నోరు ఉంది, నేను కూడా అరవగలను. కానీ మీకు నేను ఎంత నిదానంగా పద్ధతిగా చెప్తున్నాను, కానీ మీరు వినటం లేదు. ఒక్కసారి నేను చెప్పేది వినండి. నేను ఈ బ్యాంక్లో ఎంప్లాయీని, ఈ బ్యాంక్ నాది కాదు. ఈ బ్యాంక్ రూల్స్ ప్రకారం లోన్ కావాలి అంటే ఏమేం పేపర్స్ కావాలో అవి అన్నీ నేను మీకు చెప్తున్నాను. మీరు ఆ పేపర్స్ తీసుకొని వస్తే నేను మీకు లోన్ ఇవ్వగలను. ఒక్క రోజులోనే ప్రాసెస్ జరిగిపోయేది కాదు, టెన్ డేస్ పైనే పడుతుంది. ఆ విషయం మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే మీరు ఒక కంపెనీకి ఎండీ అని నిన్న చెప్పారు అని కృష్ణకుమార్ ఎంత కోపంగా మాట్లాడినా చాలా వినయంగా, పద్ధతిగా, నిదానంగా మాట్లాడాడు నందకిషోర్. అతను మాట్లాడిన మాటల్లో పద్ధతి, నిదానం ఏమీ అర్థం కాలేదు కృష్ణకుమార్కి. తనకు లోన్ ఇవ్వటం లేదు, పేపర్స్ అన్నీ కరెక్ట్గా లేవు అని సాకులు చెప్తున్నాడు అనే కోపం తనలో క్షణక్షణానికి పెరిగిపోతూ కోపంగా నందకిషోర్ని చూశాడు కృష్ణకుమార్. ఓకే సార్, నేను చెప్పిన పేపర్స్ అన్నీ మీరు తీసుకొని రండి, అప్పుడు నేను హోమ్ లోన్కి ఏమేం పేపర్స్ కావాలో అని వివరించి చెప్పాడు కృష్ణకుమార్కి నందకిషోర్. ఐదు నిమిషాలు అయిన తరువాత కృష్ణకుమార్ అక్కడి నుంచి కదలలేదు. అసహనంగా, సార్ మీరు కొంచెం పక్కకు జరిగితే వెనక ఉన్న వాళ్ళ లిస్ట్ నేను తీసుకుంటాను. మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ పేపర్ సబ్మిట్ చేస్తే అవి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో మేము చెక్ చేసుకొని మా మనిషి ఒకరిని మీరు హోమ్ లోన్ కావాలి అని అడిగినందుకు ఎక్కడైతే ఇల్లు కట్టుకుంటున్నారో అక్కడికి పంపించి అది నిజమో కాదో అన్నీ చెక్ చేయించి ఆ తర్వాత మీకు లోన్ ఇస్తాము అని అన్నాడు నందకిషోర్. ఆ మాటలు తన చెవికి చేరినట్లే నిలబడ్డాడు కృష్ణకుమార్. ఈ ప్రాసెస్ అంతా జరిగేసరికి స సమయం పడుతుంది కాబట్టి మీరు కాస్త ఓపిక వహించి మాకు సహకరించాలి అని కోరుకుంటున్నాను అని అన్నాడు అప్పటి వరకు కూడా కదలని కృష్ణకుమార్తో నందకిషోర్. ఇక ఏం మాట్లాడితే కృష్ణకుమార్ అక్కడ నుంచి వెళతాడో అర్థం కాక, నాకు లోన్ కావాలి, అది ఇప్పటికిప్పుడు నువ్వు ఇప్పించాలి, లేదంటే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో చాలా కోపంగా చేతి పిడికిలు బిగిస్తూ కళ్ళన్నీ ఎర్రగా మార్చి అన్నాడు కృష్ణకుమార్. కృష్ణకుమార్ ఎంత కోపం ప్రదర్శించినా నందకిషోర్ నవ్వుతూ, సార్ ఇది నా బ్యాంక్ కాదు, నేను ఇక్కడ ఎంప్లాయీని, ఇక్కడ ఉన్న ప్రాసెస్ ప్రకారం మీకు నేను చెప్పగలను, అంతేకాని ఇప్పటికిప్పుడు మీకు మనీ శాంక్షన్ చేయాలి అంటే నా చేతుల్లో ఉన్న పని కాదు, కాబట్టి అర్థం చేసుకోండి అని ఎంతో వినయంగా అన్నాడు నందకిషోర్. కృష్ణకుమార్ అక్కడ గొడవ చేయటం బ్యాంకులో ఉన్న ప్రతి ఒక్కరి ఫేసుల్లోనూ అసహనాన్ని కలిగించింది.
ఆ అబ్బాయి ఎంత నిదానంగా చెప్తున్నాడు, కానీ ఇతను ఎలా దురుసుగా పొగరుగా ప్రవర్తిస్తున్నాడు. అతను చెప్పిన మాట వినటం లేదు. వెనక ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కానీ పట్టించుకోవటం లేదు అని నందకిషోర్ కృష్ణకుమార్ ఇద్దరి గురించి అక్కడ ఉన్న జనాలు మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఆ మాటలు కృష్ణకుమార్కి తెలుస్తున్నా పట్టించుకోలేదు, లెక్క చెయ్యలేదు. మొండి వైఖరిగానే అక్కడే ఉన్నాడు. ఎలాగైనా సరే లోన్ తీసుకునే ఇంటికి వెళ్ళాలి అని పట్టుదలతో ఉన్న కృష్ణకుమార్. గంట గడిచినా కృష్ణకుమార్ అక్కడి నుంచి వెళ్ళకపోవటంతో ఆ విషయం తన క్యాబిన్లో ఉన్న కావేరికి తెలిసింది. ప్యూన్ని పిలిచి ఏంటి గొడవ అని అడిగింది కావేరి. బయట జరుగుతున్న గొడవ తనకు అర్థమైనంత వరకు వివరంగా కావేరికి చెప్పాడు ప్యూన్. ఓకే, ఇక మీరు వెళ్ళండి అని ప్యూన్ని వెళ్ళమని చెప్పింది కావేరి. ప్యూన్ మేనేజర్ క్యాబిన్ దాటి బయట అడుగు పెట్టాడు. అంకుల్ అని ప్యూన్ని ఆపింది కావేరి. ఎందుకు ఆపిందో మరి. ఏంటమ్మా ఏమైనా కావాలా అని వెనక్కి తిరిగి నిదానంగా అడిగాడు ప్యూన్. బయట లోన్ కావాలి అని గొడవ చేస్తున్న వ్యక్తి పేరు కృష్ణకుమార్ అని చెప్పారు కదా మీరు అని అడిగింది కావేరి. అవునమ్మా, అతని పేరు కృష్ణకుమారి, నందకిషోర్ బాబు చెప్తుంటే విన్నాను అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు ప్యూన్. కృష్ణకుమార్ కృష్ణకుమార్ అని తనలో తానే రెండుసార్లు అనుకొని ఎక్కడో విన్నాను ఈ పేరు, ఎక్కడ విన్నాను అని ఐదు నిమిషాలు ఆలోచించిన తర్వాత తనకు గుర్తుకు వచ్చింది ఆ పేరు ఎక్కడ తను విన్నది అనేది. వెంటనే తన సిస్టమ్ ఓపెన్ చేసి చూసింది కావేరి. పది నిమిషాలు తన చేతులు కీప్యాడ్ మీద ఆగకుండా పరిగెట్టాయి. ఆమె కళ్ళు సిస్టమ్ స్క్రీన్ మీద కదులుతున్న అక్షరాల నుంచి కదలను అని మారం చేశాయి. మరో పది నిమిషాలకి తనకు కావలసినది దొరికింది. తన ప్రయత్నం ఫలించి వెంటనే సిస్టంలో ఉన్న మ్యాటర్ పేపర్స్లోనికి ప్రింటౌట్ తీసుకొని బయటకు వచ్చింది కావేరి. అప్పటికి కూడా కృష్ణకుమార్ బ్యాంకుని వదిలిపెట్టి వెళ్ళలేదు. లోన్ వచ్చే వరకు కదలను అని మొండిగా అక్కడే ఉన్నాడు కృష్ణకుమార్. లంచ్ టైం పూర్తి అయిన తర్వాత వచ్చిన కృష్ణకుమార్ బ్యాంక్ టైమింగ్స్ మరో గంటలో పూర్తవుతాయి అన్నా కూడా నాకు లోన్ కావాలి, అది కూడా ఇప్పటికిప్పుడు, నా గురించి నీకు తెలియదు అని కృష్ణకుమార్ నందకిషోర్ మీద గొడవ చేస్తూనే ఉన్నాడు. ఎంతో ఓపిగ్గా సహనంగా నందకిషోర్ చెబుతున్నా అతను పట్టించుకోలేదు. పద్ధతిగా ఓపిగ్గా ప్రవర్తిస్తున్న నందకిషోర్ని చూసిన తర్వాత అబ్బాయిల్లో ఇంత ఓర్పు సహనం ఉంటుందా అనే అనుమానం అక్కడ ఉన్న అందరికీ వచ్చింది. కావేరి తన క్యాబిన్ నుండి బయటకు వచ్చి కృష్ణకుమార్ అని గట్టిగా పిలిచింది. ఆమె వాయిస్ బ్యాంక్లో ఉన్న అందరి చెవుల్లో ప్రతిధ్వనించింది రీసౌండ్లా.
ఎవరు నన్ను పేరు పెట్టి ఇంత రె రెక్లెస్గా పిలిచింది అని కోపంగా వెనక్కి తిరిగాడు కృష్ణకుమార్. రెండు చేతులు కట్టుకుని అతని వైపే సీరియస్గా చూస్తూ నిలబడింది కావేరి. తనని పిలిచింది కావేరి అని తెలిసిన అతనిలో పెద్దగా రియాక్షన్ ఏమీ లేదు. ఎదురుగా ఉన్న మగవాడే నాతో గట్టిగా మాట్లాడలేకపోయాడు, ఇక ఈ ఆడది నన్నేం చేస్తుంది అన్న చులకన భావం అతని కళ్ళల్లో క్లియర్గా కనిపించింది కావేరికి. అయినా అతని చూపులను లెక్క చేయక ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ అతని ఎదురుగా వచ్చి సూటిగా అతని కళ్ళల్లోనికి చూస్తూ నిలబడింది కావేరి. కృష్ణకుమార్ ప్రవర్తన అక్కడ ఉన్న అందరికీ అర్థం కావటంతో వర్క్ ఆపి తమ ప్లేసెస్ నుండి బయటకు వచ్చి నిలబడ్డారు. తన చేతిలో ఉన్న పేపర్స్ కృష్ణకుమార్ ముందు పెట్టింది కావేరి. ఏంటి ఈ పేపర్స్ అని కేర్లెస్గా కావేరి వైపు చూశాడు కృష్ణకుమార్. ఒక్క క్షణం కావేరి పెదవుల్లో కన్నింగ్ నవ్వు. నీ పతనం గురించిన ఆధారం అన్నట్లుగా ఆమె కళ్ళు కృష్ణకుమార్ వైపు చూస్తూనే అతనికి చెప్పాయి. చూస్తే మీకే తెలుస్తుంది అని కృష్ణకుమార్తో నవ్వుతూ చెప్పింది కావేరి. ఆమె మాటలకు అతని భ్రుకుటి ముడిపడింది. మీకు అర్థం కాలేదు కదా, వివరంగా నేను చెబుతాను అని కావేరి చెప్పటం మొదలుపెట్టింది. లోన్ కోసం వచ్చిన వ్యక్తి బాగోతం అంటూ కావేరి కొన్ని పేపర్స్ తీసుకుని రావటం అక్కడ ఉన్న అందరిలో ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇంకా ఉంది. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ ఈ స్టోరీ మీకు నచ్చుతుందో లేదో ఏమీ చెప్పటం లేదు. టెన్ డేస్ గ్యాప్ వచ్చింది కదా, ఎలా ఉందో చెప్ప.